హలో అండి అందరికీ నమస్కారం కథా ప్రాంగణానికి స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ షాక్ రచన ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు గారు ఇక కథలోకి వెళ్దామా మరి ఈ మధ్యనే భాగ్యనగరానికి ఉద్యోగరీత్యా బదిలీ అయి వచ్చిన విశ్వం నా బాల్య స్నేహితుడు కావడం మూలంగా నాంపల్లిలోని వాడి గదికి వెళ్ళడం బాల్య స్మృతుల్ని గుర్తు చేసుకుంటూ గంటల కొద్దీ ముచ్చటించుకోవడం నా దినచర్యల్లో ఒకటిగా మారడంతో హఠాత్తుగా ఒకరోజు సుందరం నాకు పరిచయం అయ్యాడు ఆ రోజు మా చిన్ననాటి సోమశేఖరం మాస్టారి మరణం గురించి మాట్లాడుకుంటూ ఉంటే గదిలోకి వచ్చిన ఆగంతకుని తన కొలీగ్ సుందరంగా విశ్వం నాకు పరిచయం చేశాడు నేను రచయితనని కిరీటి అన్న కలం పేరుతో నేను కథలు రాస్తుంటానని తెలుసుకున్న సుందరం అమాంతం నన్ను వాటేసుకున్నంత పనిచేశాడు ఆనాటి చీకటి ఆర్పేసింది కథ మొదలుకుని నిన్న మొన్నటి బలారే విచిత్రం కథ వరకు అతడు అనర్ఘలంగా మాట్లాడుతుంటే సుందరం నిజంగా నా అభిమాని సుమ అన్న నిర్ధారణకు వచ్చేశాను కిరీటి ఐ మీన్ శ్రీపతి గారు సామాజిక స్పృహ లోపించిన సాహిత్యం విరివిగా వెలువడుతున్న నేటి రోజులలో ఓ లక్ష్యంతో రచనా వ్యాసంగం చేపట్టిన మీ వంటి రచయితల్ని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చంటే మీరు నమ్మి తీరాలి అంటూ సాంప్రదాయాల ఇనుప సంఖ్యల మధ్య నిస్తేజంగా నలిగిపోతున్న స్త్రీల జీవితాల్లో చైతన్యాన్ని కలిగించాలని వారి చీకటి బ్రతుకుల్లో చిరుదీపం వెలిగించాలని నేను రచనల ద్వారా చేస్తున్న కృషి నన్ను ఋషుల నిలబెట్టిందని నా కలం చాలా బలమైందని అతడు గళమెత్తి స్థుతిస్తుంటే నిజం చెప్పొద్దు నాకు చాలా గర్వం అనిపించింది అయినా స్వాతిశయం కనిపించకుండా మొహమాట పడుతున్నట్టుగా మొహం పెట్టాను నాటి శరత్ బాబు నుండి నిన్నటి చెల్లం వరకు అతడు ఆగకుండా విషయ విశ్లేషణ చేస్తుంటే అతడో మంచి సాహిత్య విమర్శకుడన్న నిజం ఇట్టే గ్రహించాను అలా స్త్రీలపై ఎంతో సానుభూతి చూపిస్తూ మాట్లాడిన సుందరం అదేమిటో శ్రీపతి గారు ఈ మధ్య ఉమెన్ లిబరేషన్ పేరిట వెలుగులోకి వస్తున్న ఒక రకం సాహిత్యం చదివి కొందరు స్త్రీలు బరితెగించి మీరు నమ్మి తీరాలి అంటూ తన ధోరణి మార్చుకునేసరికి నాకు మరో కొత్త సుందరం దర్శనమైనట్టు అనిపించింది అంతెందుకు ఈ మధ్యనే మేము న్యూ నల్లకుంటకి ఇల్లు మార్చాంలేండి అక్కడ మాకు ఓ ఆరిళ్ళ అవతల కమల అనే ఓ వితంతు ఉందట పోయి కనీసం ఆరు నెలలు కూడా కాలేదట అప్పుడే ఓ బ్రహ్మచారిగాడితో సంబంధం పెట్టుకోవడమే కాకుండా అర్జెంటుగా వాడిని పెళ్లి కూడా చేసేసుకుందట ఇన్ని టాల మధ్య ఇంత నిక్కచ్చిగా తన అభిప్రాయం చెప్పిన సుందరం అమాంతం నా దృష్టిలో పిపీలక ప్రమాణానికి దిగజారిపోయాడు ఇప్పటి వరకు స్త్రీలంటే ఎంతో జాలి చూపిన వ్యక్తి స్త్రీల కన్నీళ్లకెంతో కలత చెందుతున్నట్టు అనిపించిన మనిషి స్త్రీల ఆగచాట్లను సాహిత్యం ద్వారా దర్శించి దారుణంగా బాధపడిపోయిన సుందరం వాస్తవంలో ఇంత సంకుచితంగా ఆలోచిస్తాడని నేను అనుకోకపోవడంతో కొంత కలవరపడిన మాట నిజమే చిరు రంధ్రాల ద్వారా పగటి వెలుగును సునాయాసంగా గుర్తించినట్టే ఓ చిన్న మాట ద్వారా మనిషి గుణగణాలను దర్శించవచ్చు అన్న స్మైల్స్ మాటలు గుర్తుకొచ్చాయి పైకి ఎంత సంస్కారవంతుడిలా కనిపించినా సుందరం కూడా పురుషాహంకారానికి ప్రతీకే నికృష్ట విశ్వాసాల గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నా సుందరం కూడా మౌధ్యానికి మరో రూపమే నథింగ్ బట్ స్ప్లిట్ పర్సనాలిటీ కొన్ని క్షణాల పాటు మా మధ్య నిశ్శబ్దం సమాధానం చెప్పాలా వద్దా అని కొన్ని లిప్తల పాటు మదనపడ్డాను ఒక్క మాటతో సుందరాన్ని ఖండించవచ్చు ఒక్క చూపుతో సుందరం సిగ్గుపడేట్టు చేయొచ్చు కానీ అందరిలో ఎందరో సుందరాలు మనకు నిత్యం తారసపడుతూనే ఉంటారు కాబట్టి సుందరాన్ని ద్వేషించి లాభం లేదు సహేతుకంగా హేతుబద్ధంగా అతన్ని ఒప్పించాలి కనీసం ఈ ఒక్క సుందరాన్ని అంతవరకు మౌనంగా కూర్చున్న విశ్వం కదిలి స్విచ్ ఆన్ చేయగానే గదిలోని మసక చీకటి తొలగిపోయింది మిస్టర్ సుందరం హఠాత్తుగా మీరు వెలిబుచ్చిన అభిప్రాయం ఎంతవరకు సమంజసమో అసంబద్ధమో నేను చెప్పడం లేదు కానీ నాకు తెలిసిన ఓ వాస్తవ గాథను మీ ఉంచుతున్నాను అంతా విన్నాక మీ అభిప్రాయం చెప్పాలి యు యునో సంహౌ ఐ డోంట్ లైక్ ఇంట్రప్షన్ ఇన్ ది మిడిల్ నా కంఠం అనుకోని విధంగా గాంభీర్యాన్ని ప్రదర్శించేసరికి అలాగే అన్నట్టు తలూపాడు సుందరం డ్యామ్ ఫూల్ ఈ నంగనాచి ఏడుపులు నాకు ఇష్టం ఉండదని నీకెన్నిసార్లు చెప్పాలి గో ఎవే దభిమన్న చప్పుడు మరుక్షణం సన్నగా మూలుగులాంటి ఏడుపు ఉలిక్కిపడి నిద్ర లేచాడు ఆ ఇంటికి మూలగా ఓ గదిలో అద్దెకుంటున్న శంకరం స్తబ్దంగా ఉండిపోయాడు కొన్ని నిమిషాల పాటు అతడికి అర్ధరాత్రి ప్రహసనం క్రొత్త కాదు ఆ గదిలోకి దిగిన పదిహేను రోజుల నుండి నిత్యం చూస్తున్న వ్యవహారమే అపరాత్రి వరకు క్లబ్బులంటూ పేకాటలంటూ ఆ ఇంటి యజమాని రామనాథం తిరిగి రావడం అంతసేపు ఎదురు చూస్తూ కూర్చున్న అన్నపూర్ణ అన్నం తినమని ప్రాధేయపడుతుంటే నిర్లక్ష్యంతో నెట్టి కొట్టి బాధ పెట్టడం శంకరానికి తెలిసిన విషయమే బాధగా కణతలు నొక్కుంటూ అసహాయంగా ఉండిపోయాడు ఒక్కోమారు మధ్యకు వెళ్లాలని అతడెంత పాశవికంగా ప్రవర్తిస్తున్నది వివరించాలని అనిపిస్తుండేది కానీ దాని మూలంగా ఆమె పరిస్థితి మరింత విషమిస్తుందే తప్ప ప్రయోజనం శూన్యమని భావించి ఊరుకునేవాడు చెరామి అంటూ సాక్షిగా ప్రమాణం చేసి నీతి బాహ్యుడిగా బ్రతికే పురుషుడిని నిలదీయని నికృష్ట సాంప్రదాయాలని భర్త కొట్టినా తిట్టినా ఆడది అనగారి పడి ఉండాల్సింది అతని పాదాల నీడనే అంటూ హేయమైన సంస్కృతిని ప్రవచించే పురాణాలకు పుట్టిల్లైన పవిత్ర భారతదేశాన్ని తిట్టుకుంటూ తల్లడిల్లిపోవడం అలవాటు చేసుకున్నాడు ఏమండి శంకరం ఆలోచనలు చెదిరిపోయాయి సభ్యత కాదనిపించిన కిటికీలో నుండి అటువైపు చూశాడు అలవాటుగా ఏమండి నా మీద కోపం ఉంటే మాత్రం అన్నమేం చేసిందండి లేవరు తాగిన నిషాలో బోర్లా పడుకున్న భర్తను భోజేశం మాతలా బ్రతిమలాడుతోంది చెప్తుంటే కాదు బలంగా అతడు విసిరిన చేయి ఆమె చెంపకు తగలడంతో ద్వారబంధంపై పడి బావురుమంటూ చెతికిల పడిపోయింది కసిగా ముందుకు కదలబోయిన శంకరం చెల్ మనిపించిన సంస్కారం కాళ్ళను కట్టేయడంతో శిలలా మిగిలిపోయాడు దరిద్రురాల ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇలా వేపుకు తింటావు శనిలా దాపురించావు ఏమండి నేను మీకు ఏ విధంగానూ అడ్డు కాదండి కావాలంటే మీరు కోరుకున్న ఆ అమ్మాయినే తెచ్చుకోండి కాకపోతే మీ ఇంటిలో దాసిగానైనా బ్రతికే కొద్దిపాటి చోటు ఇవ్వండి అది చాలండి నువ్వు బ్రతికుండగా అది ఇక్కడికి ఎలా వస్తుంది అయితే బుక్కుడు విషమిచ్చి చంపండి అదేదో నువ్వే చేసుకోవచ్చుగా నేను చావలేనండి ఎప్పటికైనా మీరు మారుతారని మారి మీ మనసులో కొద్దిపాటి స్థానాన్నైనా ఇస్తారని దురాసపడే ఈ దేశపు సగటు ఆడదాన్ని కట్టుకున్న వాడితో కూతురు సుఖంగానే కాపురం చేస్తోందని కన్నవాళ్లను భ్రమ పెడుతూ ఆ భ్రమలోనే వాళ్ళు బ్రతుకును వెళ్ళమార్చాలని కోరుకునే వాభాగ్యపు ఆడపిల్లని అందుకే చావాలనిపించిన చచ్చి నా మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని నా కన్న వాళ్లను చంపలేకపోతున్నాను ఎత్ర నార్యంతు రమంతే పూజ్యంతే తత్ర దేవత అన్న మను స్మృతికి జన్మనిచ్చిన పవిత్ర భారతదేశంలోని ఓ అభాగ్య స్త్రీ ఆక్రందనాది స్త్రీ జనోద్ధరణకై తమ జీవితాలని తర్పణంగా పెట్టిన రామ్మోహన్ రాయ్ కందుకూరి గురజాడలు పుట్టిన ఈ నేలపై యుగాల తరబడి అబల చిందించే అశ్రువులవి పరిష్కారం లేని సమస్య జవాబు దొరకని ప్రశ్న రోజులు దొర్లిపోతున్నాయి ఋతువులు మారుతున్నా ఆమె బ్రతుకులో మార్పు లేదు కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న శంకరాన్ని వేధిస్తున్న ప్రశ్న అది ఎన్నో మార్లు ఆమెను ఓదార్చాలనుకున్నాడు రాత్రి అసలు ఏమీ కానట్టుగానే ప్రవర్తిస్తూ పగలు ఆఫీసుకు వెళ్తున్న భర్తను చూస్తూ ద్వారం దగ్గరే నిలబడ్డం అపరాత్రి వరకు తిరిగి రాని భర్త కోసం అసుర సంధ్య వేళ నుండే నిరీక్షిస్తూ నిలబడ్డం గమనిస్తూ ఆమె సహనానికి శంకరం ఎంతో ఆశ్చర్యపోయేవాడు అక్కడి పరిస్థితుల్ని చూసి తట్టుకోలేక అసక్తుడిలా ఉండలేక ఎన్నో మార్లు రూమ్ ఖాళీ చేయాలనుకున్నాడు కానీ ఏదో తెలియని ఆవేశం ఆవేదన ఆమెకు తను అండగా నిలబడాలన్న పిచ్చి కోరిక అతడిని ప్రయత్నం నుండి విరమింపజేస్తుండేవి అయితే ఒకనాటి అర్ధరాత్రి అతడు చూసిన సంఘటన అతన్ని మరింత కలవరపరిచింది అది ఆమె భర్త మరో స్త్రీని తెచ్చుకుని ఆమెను బలవంతంగా బయటకు నెట్టి గడియపెట్టుకోవడం అది ఒక్కరోజు మాత్రమే కాదని చాలా రోజులకు అది మొదటి రోజు మాత్రమేనని ఎన్నో రోజుల తర్వాత తెలుసుకున్నాడు అప్పటికి ఎదురు తిరగకుండా ఎప్పుడు ఏడ్చుకుంటూ కూర్చునే అన్నపూర్ణ అంటే కోపంతో కూడిన జాలి లాంటిది కలగడంతో ఎలాగైనా ఆమెతో మాట్లాడాలనిపించింది కానీ ఎప్పుడు ఎదురు పడగానే ముడుచుకుపోయే ఆమెతో ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు చివరికి ధైర్యం చేసి ఆమె భర్త ఆఫీస్కు వెళ్ళాక నెల అద్దె ఇచ్చే నెపంతో వెళ్ళి తలుపు తట్టాడు తనకెందుకు ఇస్తున్నారన్నట్టుగా చూస్తున్న అన్నపూర్ణకు డబ్బు అందిస్తూ నేను ఇచ్చేద్దామనుకుంటుండగానే మీ వారు ఆఫీస్కు వెళ్ళిపోయారు సంజాయిషి ఇచ్చుకుంటున్నట్టుగా అన్నాడు ఆమె చెంపలపై కన్నీటి చారికలు కళ్ళ కింద నల్లటి చారలు చూస్తుంటే కొన్ని క్షణాల పాటు అతడి గొంతు పెగల్లేదు చూడండి వెనక్కి తిరగబోయిన ఆమె ఆగి ఏంటన్నట్టుగా చూసింది అతడి కళ్ళల్లోని ఆర్ద్రతను భరించలేనట్టుగా తలవాల్చుకుంది మీరు మరోలా అనుకోరని సంభాషణ ఎలా ప్రారంభించాలా అన్న సంశయం తనను ఎక్కడ అపార్థం చేసుకుంటుందోనన్న భయం కావాలని కాకపోయినా ప్రతిరోజు జరుగుతున్న గొడవలని ప్రత్యక్ష సాక్షిగా గమనిస్తున్నవాణ్ణి ఇలా మీలో మీరు మదన పడే కంటే మీ వాళ్ళని కానీ మీ వారి తరపు వాళ్ళని కానీ పిలిపించి మీ సమస్యకు వీలైనంత త్వరగా పరిష్కారం వెతుక్కుంటే బెటర్ కదూ అతడికి తెలిసిపోయినందుకు సిగ్గో ఓదార్చగల ఓ అండ దొరికినందుకు దుఃఖమో మరి ఉబికి వస్తున్న కన్నీటిని ముని పంట అదిమి పెట్టాలని విఫల ప్రయత్నం చేసింది నేలపైకి జారుతున్న కన్నీళ్లను చూస్తూ అనవసరంగా ప్రసక్తిని తెచ్చి ఆమెను బాధ పెట్టానేమో అనుకున్నాడు వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెను పసిపిల్లలా లాలించాలన్న ఉద్వేగం చూడండి ప్లీజ్ అలా బాధపడకండి నాకు మిగిలింది అదొక్కటే నోనో ప్రతి సమస్యకి కన్నీళ్ళే పరిష్కార మార్గం అయితే ఈ లోకంలో ఎందరూ ఆర్తులు ఉండేవారు కాదు చీకటిలో మిగిలి వెలిగే రాదనుకోవడం నిరాశ నేను వెలుగు కోరుకోవడం దురాశ అసలు ఆశంటూ ఉంటే చాలు చిమ్మ చీకటిలో సైతం చిరుదీపం వెలిగించుకోవచ్చు వెళ్తున్న శంకరాన్ని ఉలిక్కిపడినట్టుగా చూసింది అదే వాళ్ల తొలి పరిచయం ఆ తర్వాత ఉత్సుకతగా అడిగాడు సుందరం అన్నపూర్ణ భర్త ఒకనాటి అర్ధరాత్రి మత్తుగా తాగి స్కూటర్ నడుపుతూ ఓ లారీ యాక్సిడెంట్లో మరణించాడు అమ్మయ్య ఆ విధంగా ఆవిడ కష్టాలు గట్టెక్కాయన్నమాట మరి ఆమె శంకరం ఓదార్పుతో మళ్ళీ మనిషి కాగలిగింది అతడిచ్చిన ప్రోత్సాహంతో అతనికి మరింత దగ్గరైంది దగ్గర కావడం ఏమిటి సార్ పెళ్లి చేసుకుంటే బాగుండేది ఎవరిని శంకరాన్ని నిజం సార్ ఆ దరిద్రుణ్ణి కట్టుకున్నాక ఏం సుఖపడింది అసలు ఎప్పుడో బరి తెగించి మరో దారి చూసుకోవాల్సింది మరీ అమాయకురాలు కాబట్టి అన్నాళ్ళు ఆగింది ఆవేశంగా సుందరం చెప్పుకుపోతుంటే విచిత్రంగా చూశాను ఇందులో మాత్రం మీ ఊహ కరెక్టే మిస్టర్ సుందరం అంటే అన్నపూర్ణ శంకరాన్ని పెళ్లి చేసుకుంది పోనీలేండి పాపం ఆవిడ జీవితానికో మంచి అండ దొరికింది పగలబడి నవ్వాను అర్థం కానట్టు చూస్తున్న సుందరాన్ని ఎగతాళి చేస్తున్నట్టుగా పడి పడి నవ్వాను చూసారా మిస్టర్ సుందరం మనిషి ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తాడో ఓ సినిమాలోని నాయిక పురుషుడి మూలంగా పడుతున్న కష్టాలను చూసో ఓ కథలోని స్త్రీ పాత్ర భర్త వలన అనుభవిస్తున్న బాధల్ని చదివో విపరీతంగా చలించిపోతాం ఆ స్త్రీ ఎదురు తిరిగి సుఖపడితే బాగున్ను అని ఉద్రేకపడతాం దారుణమైన కట్టుబాట్లతో స్త్రీని అదుపులో పెట్టాలని ప్రయత్నించే సంఘాన్ని చాకిరేవు పెట్టాలని వీరావేశంతో ఊగిపోతాం కానీ అలాంటి స్త్రీయే నిజ జీవితంలో తారసపడితే ఐ మీన్ భర్తను కాదని మరో పురుషుడి అండను కోరుకుంటే బరి తెగించిన ఆడదని కులట అని పతిత అని బలంగా ముద్ర వేస్తాం సుందరం తల సిగ్గుతో వాలిపోయింది అయితే మీరు చెప్పింది కూడా వట్టి కథేనా సార్ కాదు యథార్థ గాథ అయితే అన్నపూర్ణ మీరిందాక చెప్పిన బరి తెగించిన కమల ఆవిడ మీకు తెలుసన్నమాట ఎందుకు తెలీదు నేను చెప్పిన కథలోని శంకరాన్ని ఆవిని కట్టుకున్న వాణ్ణి నేనే అయినప్పుడు ఆ స్పృహ తప్పిపోతున్న సుందరాన్ని విశ్వం అమాంతం వాటేసుకున్నాడు ఇదండి ప్రముఖ రచయిత కుమ్మనాపల్లి గణపతిరావు గారు ఆంధ్రభూమి మాసపత్రికలో రచించిన షాక్ అనే కథ మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి థ్యాంక్ యూ